హాయ్ అండి అందరికీ. ఇంటి ముందు చేపలు అమ్ముకుంటూ ఒక వ్యక్తి అయితే వచ్చిండు. ఇక చేపలు అనగానే మా బావకి ఎక్కలేని ఎనర్జీ అయితే వచ్చింది. ఎందుకంటే తనకు చేపలంటే చాలా ఇష్టం. నేను ఎప్పుడు తన ఇష్టాన్ని అయితే కాదనలేను కాబట్టి తీసుకోమని అయితే చెప్పాను. తీసుకున్నాడు, బాగానే ఉంది. కానీ అది కడగడం అంటే నాకు పెద్ద చిరాకు. కానీ మా బావ అయితే నన్ను అర్థం చేసుకొని నేను కడిగి పెట్టేస్తానులే అని అన్నాడు. ఎంతైనా మనల్ని అర్థం చేసుకునే భర్త దొరకడం చాలా అదృష్టం కదా. రీసెంట్లీ ఒక వీడియోలో చూశాను, భార్య ఏదో అంది అనేసి ప్రాణాలు తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? భార్య భర్తల మధ్యలో గొడవలు రావడం చాలా సహజం. అలా అని ప్రాణాలు తీసుకునేంత గొడవగా తయారు చేసుకోవడం అది ఎంత పెద్ద తప్పు. జీవితం అంటే ఒకటే కాదు కదా, అన్ని కోణాలుగా ఆలోచించాలి కదా. వాళ్ళపై ఆధారపడే పేరెంట్స్ ఉంటారు. ఇష్టమైతే కలిసి ఉండాలి, కష్టమైతే విడిపోవాలి. కానీ ఇలా ప్రాణం మీదకి తెచ్చుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? నేను చెప్పింది ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది. అన్నట్టు ముచ్చట్లో పడి చేపల పులుసు సంగతి ఏమైందో ఒకసారి అయితే చూసేద్దాము. చేపలైతే ఫ్రై అవుతున్నాయి. ఇక ఎప్పుడు చేసిన చేపల పులుసులో ఏదో ఒక వంక వెతుకుతూనే ఉంటాడు మా బావ. కాబట్టి ఈ రోజు నువ్వు దగ్గరుండి ఏ విధంగా చేయాలో చెప్పమరి అని చెప్పాను. ఇక తన డైరెక్షన్లో మాత్రం ఈ రోజు చేపల పులుసు చేశాను. ఎంతైనా తను చెప్పినట్టు చేశాను కదా, ఎందుకు నచ్చదు మరి, సూపర్ అండి అని అన్నాడు. సరేలే, మేము చేసిన చేపల పులుసు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి అయితే వెళ్ళండి. బాయ్.